హాయ్, హలో, నమస్తే, welcome to C M D news. నా పేరు కామాక్షి. ఈ రోజు అయితే మనం గౌరవరంలో జరిగేటటువంటి అతి ప్రతిష్టాత్మకమైనటువంటి ఎనభై సంవత్సరాల తర్వాత జరిగేటటువంటి పోలేరమ్మ జాతరలో అయితే మనం ఇప్పుడు ఉన్నామండి. అయితే ఇందులో ముఖ్య అతిథిగా అయితే కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు కూడా పాల్గొనడం జరిగింది. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం ఈ రోజు మనం చేద్దాం. సో ప్రజెంట్ అయితే సార్ మనతోనే ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, ఈరోజు ఎనభై ఏళ్ల తర్వాత కూడా మీరు మొదటిసారిగా ఎమ్మెల్యేగా ఉన్న టైంలో ఈ జాతర జరగడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
నమస్కారం అండి. ముఖ్యంగా గౌరవరం ప్రజానీకానికి, ప్రజలందరికీ, వాళ్ళ బంధుమిత్రులందరికీ, ఇంటి అల్లుళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా మన కావలి నియోజకవర్గంలో ప్రశాంతతకు మారిపోయినటువంటి నియోజకవర్గం కావలి నియోజకవర్గం. అందులో భాగంగా ఈ రోజున గౌరవరం గ్రామంలో గ్రామస్తులు అందరూ కూడా కలిసి కులాలకి, మతాలకి, వర్గాలకి సంబంధం లేకుండా రాజకీయాల పార్టీలకు అతీతంగా ప్రజలందరూ కూడా గ్రామ దేవత ఆశీస్సులు పొందాలని, ఆ దేవత వల్లనే ఈరోజు మన ఊరు సుభిక్షంగా ఉంది. మన బిడ్డలందరూ చదువుకుని ప్రయోజకులయ్యారు. మన గ్రామంలో పుట్టినటువంటి ప్రతి బిడ్డ ప్రయోజకుడే ఈరోజు ఖండాంతరాలు దాటి దేశాల్లో స్థిర నివాసాలు ఏర్పరచుకున్నారు. అదేవిధంగా దేశంలో చాలా దిక్కుల ఉద్యోగాలు చేసుకుంటున్నారు. అటువంటి గడ్డ మీద పుట్టినటువంటి మన గ్రామంలో పోలేరమ్మ సాక్షి మన ఊరిని కాపు కాస్తున్నటువంటి ఆ తల్లి యొక్క ఆశీస్సులు ఇంకా మెండుగా నిండుగా పొందాలనే ఆలోచనతో ఈరోజు గ్రామస్తులు అందరూ కూడా కలిసి ఈ రోజున ఈ కార్యక్రమానికి స్వీకారం చుట్టారు. ప్రభుత్వ పరంగా ఏవైతే మీ అవసరాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా ప్రభుత్వ అధికారుల పర్యవేక్షణలో పోలీసు వారి అనుమతితో ఈరోజు ఈ కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరిగేటట్టుగా మేము కూడా వాళ్ళకి అనుమతులు ఇవ్వటం కూడా జరిగింది. గ్రామంలో ఉండే ప్రజలందరూ కూడా ప్రతి ఇంట ఒక శుభకార్యం కాబట్టి అందరూ కూడా అల్లుల్ని, బంధువుల్ని, మిత్రుల్ని అందరినీ కూడా పిలుచుకున్నారు. ఊరందరూ కూడా ఈరోజు కోలాహలంగా కొన్ని వేల కార్లు ఇక్కడ ఉన్నాయంటే ఎంతమంది ఈ గ్రామానికి విచ్చేశారంటే అంత ఆహ్లాదకరంగా, అంత ప్రశాంతంగా జరపబట్టే ఈ రోజున ప్రతి ఇంట, ప్రతి ముంగిట ఈరోజు కొన్ని వందల మంది నిలబడి ఈరోజు ఉత్సవాలను తిలకించడం కూడా జరిగింది. ఇది ఒక మంచి సాంప్రదాయం. అందులో ముఖ్యంగా మా కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి గ్రామాల్లో గౌరవరం గ్రామం అనేది ఫస్ట్ నుంచి కూడా భక్తికి, పారదర్శకతకి ప్రాధాన్యత ఇచ్చేటువంటి గ్రామం. సాయిబాబా గుడి ఈ ప్రాంతంలో వెలిసిందంటే అది మొట్టమొదటి గౌరవరంలోనే వెలిసిందనేది ఒక చరిత్ర కూడా ఉంది. రెండోది, ఈరోజు ప్రసన్న వెంకటేశ్వర స్వామి కూడా ఈ ప్రాంతం, ఈ గ్రామంతో అనుబంధం ఉండేటువంటి టెంపుల్గా కూడా చరిత్ర కూడా చెబుతుంది. అందువల్ల ఈ గ్రామంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా భక్తులు. ఆ భక్తులు కాబట్టి ఈరోజు ఇంత ప్రశాంతంగా ఇంత అంతమంది బంధువులు పిలుచుకొని ఈరోజు చేసుకుంటున్నందుకు ఆ గ్రామ ప్రజానీకానికి ఆ పోలేరమ్మ ఆశీస్సులు ఎప్పుడు మెండుగా నిండుగా నుండు నూరేళ్ళు అందరూ జీవించే విధంగా, ఇంకా మన బిడ్డలు ప్రయోజకులు అయ్యే విధంగా ఆ తల్లి దీవెనలు నిండుగా ఉంటాయని కూడా మనసారా కోరుకుంటున్నాను తల్లి.
సార్, ఇదివరకు మనం చూసుకున్నట్లయితే గతంలో కూడా ఎన్నో పార్టీల వలన ఈ పోలేరమ్మ జాతర ఏదైతే ఉందో అది ఆగిపోవడం జరిగింది. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం గెలిచిన తర్వాత మీ ఆధ్వర్యంలో ఇప్పుడు ఎంతో అంగరంగ వైభవోపేతంగా కూడా జరుగుతుంది అని చెప్పి ప్రజలు అనుకుంటూ ఉన్నారు. దీన్ని బట్టి మీరు ఏమంటారు?
అది మా గొప్పతనం కాదు, ఆ గ్రామంలో ఉండే కలయిక, ఆ గ్రామంలో ఉండే ప్రజానీకంలో ఉండే నిబద్ధత. అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలి. ఎలక్షన్లప్పుడే రాజకీయాలు, మిగతా టైంలో రాజకీయాల కంటే కూడా గ్రామ కట్టుబాటు, గ్రామ విధి విధానాలు, గ్రామంలో ఐక్యతగా ఉండాలి, సఖ్యతగా ఉండాలి. అందరం కూడా ఒకరినొకరు అభిమానించుకోవాలి, ఆదరించాలి, ప్రేమించుకోవాలనే భావన ఉన్న గ్రామం కాబట్టి ఈరోజు ఇంత నిశ్శబ్దంగా, ఇంత ప్రతిష్టాత్మకంగా ఈ రోజున ఈరోజు నిర్వహించడం జరిగింది. ప్రతి ఇంట ముంగిట ఈరోజు ఆనందాలు వెల్లువిరుస్తున్నాయంటే అది ఆ గ్రామ ప్రజల యొక్క కలయిక. దానికి నాయకత్వం వహించినటువంటి అందరికీ కూడా, ముఖ్యంగా నా మిత్రులు బాబుల్ రెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా అడపాల రవి, అందరూ కూడా ఈ గ్రామంలో ఉన్నటువంటి అందరు ప్రజాని అందరూ కూడా గొప్పతనం అది. అది వాళ్ళందరూ కూడా ఆ సంకల్ప బలం ఉండబట్టే ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా చేయగలిగారు. ఇది మా కృషి కంటే కూడా గ్రామస్తుల యొక్క గొప్పతనంగా దీన్ని అభివర్ణించాలి.
సార్, ఇంత ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నటువంటి పోలేరమ్మ జాతరలో మీరు కూడా పాల్గొనడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
ముఖ్యంగా నేను కష్టాల్లో ఉన్నప్పుడు, ఆఖరిలో ఎలక్షన్లో ఈ గ్రామంలో ఇంటింట తిరగపోయినప్పటికి కూడా ఈ గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులు నన్ను హక్కును చేర్చుకున్నారు. గ్రామ ప్రజలు నన్ను ఆశీర్వదించారు. పోలేరమ్మ సాక్షిగా నన్ను పోలేరమ్మ గుడి దగ్గర తీసి ఆ తల్లి దగ్గర దీవెనలు నాకు ఇప్పించి, ఆ చెట్టు నీడను నా చేత నాలుగు మాటలు మాట్లాడి ఆ మాటలకు విలువిచ్చి నాకు మెజార్టీనిచ్చి ఈ గ్రామం నాకు ఎనలేని గౌరవాన్ని తెచ్చిపెట్టినటువంటి గ్రామం. అందుకని ఈ గ్రామాన్ని నేను దత్తత తీసుకొనున్నా. ఇంకా ఇక్కడ కార్యక్రమాలు చాలా కూడా ప్రారంభించాల్సిన అవసరం ఉంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి మొట్టమొదటి శ్రీకారం చుట్టినటువంటి గ్రామం కూడా దగ గౌరవరం. ఈరోజు డ్రింకింగ్ వాటర్ కింద ఇంటింటికి ట్యాపులు ఇచ్చే దానికి కూడా ఈరోజు నిధులు మంజూరు చేశాం. అదేవిధంగా సిమెంట్ రోడ్లు కూడా అరవై లక్షల రూపాయలు సిమెంట్ రోడ్లు ఇప్పటికే ఈ గ్రామానికి ఇవ్వటం కూడా జరిగింది, పూర్తి అవ్వటం కూడా జరిగింది. ఈ లోపలే మొత్తం కూడా రాబోయే ఇంకొక రెండు సంవత్సరాల్లోనే గౌరవరంలో మట్టి రోడ్డు లేనటువంటి ఊరంటూ ఉందంటే అది గౌరవరంగా తీర్చిదిద్దడం. రెండోది, ప్రతి ఇంట ఆడపడుచులు బిందెలు తీసుకుని రోడ్డు పక్కన బోర్ల దగ్గరికి వెళ్ళి నీళ్లు కొట్టుకోకుండా ప్రతి ఇంటికి నీటి ట్యాప్ ఇచ్చేటువంటి కార్యక్రమానికి ఈరోజు స్వీకారం చుట్టడం జరిగింది. దాన్ని కూడా సక్సెస్ చేయబోతున్నాం. అదేవిధంగా రైతాంగంతో ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా ఎప్పుడు కూడా రైతులు పంటలు పండించే దాంట్లో మిర్చి దగ్గర నుంచి వరి దగ్గర నుంచి ఫేమస్ ఉన్నటువంటి ఈ గౌరవరం తప్పకుండా రైతాంగాన్ని అవసరాలు కూడా తీర్చాల్సిన బాధ్యత నాకు ఉంది. కాబట్టి చెరువుకు సంబంధించిన నీళ్లు, సోమశిల నీళ్లు వచ్చేటువంటి ఒక దాంట్లో కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అది కూడా నేను గుర్తించడం జరిగింది. అతి తొందరలో దాన్ని కూడా పూర్తి చేసి ఈ గ్రామం నా సొంత గ్రామంగా నేను మాటిచ్చున్నాను. ఆ తల్లి సమక్షంలో నేను మాటిచ్చున్నాను. నిజంగా నాకు కూడా చాలా ఆనందం. ఆ తల్లి దీవెనల కోసం అక్కడికి వెళ్ళాను. ఆ చెట్టు నీడన ఆ రోజు భోజనాలన్నీ ఏర్పాటు చేసి ఆ నాయకులు శ్రీనివాసరెడ్డి, బాబురెడ్డి గారు ఇద్దరు కూడా ఆ రోజు అక్కడ నిర్వహించారు. ఏ క్షణాన ఆ సాంగత్యం జరిగిందో ఈరోజు ఆ తల్లి కోసం ఈ గ్రామస్తులందరూ కలిసి పూజలు చేశారంటే నిజంగా నాకు కూడా దాంట్లో బాగు పంచుకునే భాగ్యాన్ని కల్పించినందుకు వారిద్దరికీ ముఖ్యంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. Thank you.
Thank you sir, thank you very much sir. So చూస్తున్నారు కదండి, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గౌరవరానికి సంబంధించి కూడా ఎన్నో రకాలైన కార్యక్రమాలు అనేవి ఇక్కడ జరగబోతూ ఉన్నాయి. సో గౌరవరంలో ప్రజలందరూ కూడా ఎంతో హర్షాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి జాతరలు మళ్ళీ మళ్ళీ రావాలి, అందరం కూడా మళ్ళీ ఒకటిగా కలుసుకొని జాతర చేసుకోవాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. అదేవిధంగా ప్రజల ఆనందాన్ని చూసి కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు కూడా ఎంతో సంతోషాన్ని అయితే వ్యక్తపరుస్తూ ఉన్నారు. కెమెరామ్యాన్ వేణుతోటి కామాక్షి, గౌరవరం దగ్గర నుంచి.